ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కార్తీకపౌర్ణమి రోజున రుద్రాభిషేకం, ఉసిరి deepam వెలిగిస్తే కలిగే లాభాలేటో ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక శుద్ధ pournami రోజున శివాలయాల్లో రుద్రాభిషేకం చేయించిన వారికి సకల సంపదలు దరిచేరుతాయి. ఇందులో భాగంగా మహాన్యాసిక పూర్వక రుద్రాభిషేకం, ఏకాదశ రుద్రాభిషేకాలను చేయించినట్లయితే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని వీరి విశ్వాసం కూడా ఉంది. ఇక కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమిని హిందువులకు పరమ పవిత్రమైన రోజు. ఇది మహాశివరాత్రితో సమానమైన పుణ్యదినం. ఈ పర్వదినాన్ని త్రిపుర పూర్ణిమ, దేవదీపావళి అని కూడా అంటారు. మహాభారత కథనాన్ని అనుసరించి కార్తికేయుడు తారకాసురుణ్ణి సంహరించిన రోజే కార్తీకపౌర్ణమి. ప్రజలను నానా రకాలుగా హింసిస్తున్న తారకాసురుడు ఇక లేడన్న ఆనందంతో దీపాలు వెలిగించి సంబరం చేసుకున్నారు. వెయ్యేళ్ల రాక్షసుల పాలన అంతరించిన శుభ సందర్భంగా మహాశివుడు తాండవం చేశాడని పురాణాలు చెబుతున్నాయి. కార్తీకపౌర్ణమి అటు శివునికి ఇటు విష్ణుమూర్తికి కూడా ప్రియమైన రోజు. ఈ రోజున deepam వెలిగిస్తే మనం తెలిసి తెలియక చేసే పాపాలన్నీ హరించుకుపోతాయి. కార్తీక సోమవారాల్లో కార్తీకపౌర్ణమి రోజున రుద్రాభిషేకం చేయిస్తారు. ఈ విశిష్ట దినాన సత్యనారాయణ వ్రతం చేసుకోవడం చాలా శ్రేష్టం. అంతేకాకుండా pournami రోజున కేదారేశ్వర వ్రతమును చేసినట్లయితే శుభం చేకూరుతుంది. శివ అష్టోత్తరం, లింగాష్టకం వంటి పారాయణ అష్టోత్తరాలను పఠించడం వల్ల సకల సంపదలు చేకూరుతాయి. pournami రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి శుచిగా స్నానమాచరించి ఆలయానికి వెళ్లి శివుడిని దర్శించుకోవాలి. సాయంత్రానికి శుచిగా ఉసిరికాయపై దీపాలు వెలిగించాలి. బియ్యం పిండితో ప్రమిదలు చేసి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. అనంతరం బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. దీపారాధనకు ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెను కానీ వాడాలి. కార్తీక మాసంలో దీపదానం చేస్తే పుణ్యమని పురాణాలు చెబుతున్నాయి. ఇంకా దేవాలయాల్లో చేసే దీపారాధన ద్వారా పుణ్యలోకాలు సిద్ధిస్తాయి. కార్తీకపౌర్ణమి నాడు చేసే ఏ దానంతోనైనా జన్మాంతర పాపాలు తొలగిపోతాయి. ఇంకా ఆ రోజున శివునికి అభిషేకాలు చేయిస్తే సర్వశుభాలు చేకూరుతాయి. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చెరుకు రసం, కొబ్బరి నీరు, నీరు బియ్యం పిండితో అభిషేకం చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, మరి కార్తీకపౌర్ణమి రోజున ఇలా చేయడం వల్ల, అంటే రుద్రాభిషేకం లేదంటే ఉసిరి deepam ఇంకా మిగతా కార్యక్రమాలు చేయడం వల్ల, దీపాన్ని కూడా దానం ఇవ్వడం వల్ల చాలా చాలా లాభాలు కలుగుతాయి. మరి ప్రయత్నించండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.